సీమోన్ అయితే, ఈ Simon, he actually tasted the reality, the purpose for God's coming into this world. దేవుడు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశము, అలాగే మానవుని యొక్క విమోచన కార్యము, దాని కొరకు ఆయన ఎంత శ్రమ పొందినాడో అట్టి శ్రమలో మరి నేనైతే షేర్ చేసుకోలేదు, మీరు కానీ ఎవరు కానీ షేర్ చేసుకున్నామా లేదా అది లేదు. కానీ we see this man is sharing in the suffering of Lord Jesus Christ. మిగతా వాళ్ళంతా సువార్తల్లో మనకి ఎక్సైట్మెంట్ కలిగించేది ఏంటి అంటే what everybody received from Lord Jesus Christ, how they were healed, how they were offered food, how they were visited at their homes, and how dead people were raised. ఇలాంటివన్నీ జరిగినవి ఎంత ఎక్సైట్మెంట్ క్రియేట్ చేసినాయి. But however the reality of life అంటే లైఫ్ కంప్లీట్ పిక్చర్ చూడాలి అంటే ఎవ్రీ టైమ్ ఫుడ్ ఉంటుందని కాదు కదా, ఎవ్రీ టైమ్ హెల్త్ ఉంటుందని కాదు కదా, ఎవ్రీ టైం అన్నీ బాగుంటుందని కాదు కదా. There is also suffering because of the sin which has entered into this world, and we fail to realize that. మన కళ్ళు వాటికి మూసుకుపోయినట్టుగా ఉంటుంది. మనోనేత్రాలు వెలిగించబడడం, the reality of లైఫ్ని మనం గ్రహించడం, దాంట్లో ఈ సఫరింగ్ కూడా ఉంటుంది. ఆ suffering is the consequence of the sin committed by man అన్నది మనకి ఇక్కడ తెలిసినప్పుడు, just not receiving from Lord Jesus Christ, just not being having an excited time or only expecting a good time with Lord Jesus Christ, but along with him sharing the suffering which is a consequence of sin in this world. అది ఈ వ్యక్తిలో చూడగలిగిన ఒక ప్రత్యేకత అని నేను చెప్పగలుగుతున్నాను. మరి సఫరింగ్ ఆఫ్ లార్డ్ జీసస్ క్రైస్ట్లో షేర్ చేసుకున్న తర్వాత ఆయన మామూలుగా ఇంకా లేడు. He travelled a very long distance. ఆ దినాలలో అంత లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడము ఒక రిలీజియస్ ఫర్వర్డ్నెస్ ఉన్నా కానీ బిజినెస్ అంటే ఒక కమర్షియల్ ఆస్పెక్ట్ కూడా ఉండేది. వ్యాపారము, వాణిజ్యము కోసము వీళ్ళు ఎన్నో ప్రాంతాలు ఆ రీతిగా ఇంటిని, కుటుంబాన్ని విడిచిపెట్టి ప్రయాణం చేస్తూ ఉండేవారు. కానీ ఈయన as a business man travel చేశాడా? అంత దూరము డెఫినెట్లీ ఏదో some other purpose or activity of his life కోసం ట్రావెల్ చేశాడా? అక్కడికి వచ్చి ఆ కంట్రీ త్రూ వెళ్ళిపోతున్నాడట. ఆ కంట్రీ త్రూ వెళ్తూ ఉంటుంటే ఆయనను బలవంతం చేసినారంట. He was forced, and ఆ ఫోర్స్ తోటి he was made to share the suffering of Lord Jesus Christ. అది ఈ సఫరింగ్ ఏదైతే మనం అర్థం చేసుకోగలుగుతున్నామో, క్రాస్ దగ్గరికి వచ్చిన ఏ వ్యక్తి అయినా సరే యేసుక్రీస్తు ప్రభువారు భరించిన ఆ శ్రమ, ఆ వేదన ఈ పాపమునకు పర్యవసానము, పాపమునకు పశ్చాత్తాపము, పాపమునకు ప్రక్షాళన కొరకు ఎటువంటి క్రయము చెల్లించినాడో అది మనం ఇప్పుడు ఎవరైనా బోధిస్తుంటే వింటున్నాం, సిలువ ధ్యానాలప్పుడు దాని గురించి వింటున్నాము. కానీ ఈయనైతే he had a first hand experience. దాని తర్వాత ఏమయ్యాడు? కుటుంబముగా వాళ్ళు దేవుని సేవించగలుగుతూ, కుటుంబముగా వాళ్ళు ఆది సంఘానికి ఎంతో మేలు చేసినారు అన్న కొన్ని కొన్ని విషయాలు మనం అక్కడ చూడగలుగుతూ ఉన్నాము. సో నాకు ఇది చాలా ప్రెషస్ అనిపించింది, because elsewhere in the Gospels it was only the blessings or the goodness or the receiving that happened through Lord Jesus Christ. But ఈ వ్యక్తి యొక్క experience is sharing in the suffering of Lord Jesus Christ.